Welcome to Politikos Media. Visakha డైరీలో పనిచేస్తున్నటువంటి కార్మికులను అర్ధాంతరంగా తొలగించడంతో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. సో విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మహిళలు, పురుషులు ఏదైతే ఈ విశాఖ డైరీలో పనిచేస్తున్న వారంతా కూడా తొలగింపుకు గురైన వారంతా కూడా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ ఒకరోజు నిరాహార దీక్షకు పాల్పడుతున్నారు. సో మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మిమ్మల్ని ఎందుకు ఉద్యోగాలను తీయించారు?
సార్ మాకు ఏ అది కూడా మాకు లేదు సార్. మాకు టాయిలెట్లకైనా దేనికైనా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ లోపల. మాకు జీతాలు కూడా తక్కువ ఇస్తున్నారు. 2 నెలలైంది మాకు పెంచి జీతాలు ఇచ్చారు. తర్వాత ఏమో మమ్మల్ని బయట పెట్టేశారు. ఎందుకంటే మాకు కనీస వేతనం ఇవ్వాలని మేము అడుగుతున్నాం. కనీసం ఆడవాళ్ళు టాయిలెట్కి వెళ్ళని కూడా ఇబ్బందులు పడుతున్నాం అంటే మా బాధ ఎటువంటిది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది మేము అడిగాం, అడిగినందుకు మమ్మల్ని ఏం బయట పెట్టారు. బయట కనీసం కరోనాలోనే 4 సంవత్సరాలు సార్. మేము చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు, మేము ఒంటరి మహిళలు, భర్తలు చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, భర్తలు వదిలేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అన్ని విధాలుగా కూడా చాలా మేము ఇబ్బందులు పడి డైరీలో మా కన్న తల్లి అనుకుని మేము డైరీలో డ్యూటీ చేస్తున్నాం. అటువంటి కరోనాలోని ఎంత దూరం నడిచి వచ్చి నడిచి వెళ్ళేవారు సార్. పోలీసులు కూడా అడ్డుకుంటే ఇదిగోనండి మేము డైరీలో చేస్తున్నాం అంటే మేము కన్న తల్లిలా మేము డైరీని చూసుకున్నాం. ఆ రోజులను కూడా మాకు ఒంట్లో బాగాలేకపోయినా సరే మేము డైరీకి వచ్చి కష్టపడినాం. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, ముసలి ఉన్న వాళ్ళు ఉంటారు, పాలు లేకపోతే అవ్వదు, తెల్లని టీలు కాఫీలు లేకపోతే అవ్వదు. అలాగని మేము ఎన్నో మా బాధలు మేము చెప్పుకోకుండా మేము డైరీలోకి వచ్చి కష్టపడి ఈరోజు మేము కనీస వేతనం అడిగినందుకు మమ్మల్ని బయట పెట్టారు సార్. మాకు కనీసం పల్లా శ్రీనివాసరావు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మేము ఓటేసినా కదా అతను గెలిచారు. ఇప్పుడు మేము ఆపదలో ఉన్నామంటే మమ్మల్ని అతను ఆదుకోవాలి కదా. అంత ఇబ్బందులు పడి సార్ మేము రోడ్ల మీదకి వచ్చి నిలబడ్డాం సార్. ఇప్పుడు ఇంటి అద్దెలు కట్టకపోతే అవ్వదు. పిల్లల చదువులు, మా భోజనం ఎలా సార్? ఆత్మహత్య చేసుకునే రోజులకు వచ్చాం ఇప్పుడు మేము. అటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం సార్. మమ్మల్ని కదా దగ్గర 310 మంది సార్.
ఎంతమందిని తొలగించారమ్మా? ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు మీరు డైరీలో?
310 15 సంవత్సరాలు అవుతుంది సార్.
15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఎంత మీ వేతనం?
మా వేతనం అప్పట్లో మేము 100 రూపాయల నుంచి చేస్తున్నాం సార్. 100 రూపాయల నుంచి చేసి ఇప్పుడేమో 400 ఇచ్చేవారు సార్. యూనియన్లో ఉన్న కాడి నుంచి మాకు జీతాలు పెరిగాయి సార్. మేము యూనియన్లో ఉన్నామని మమ్మల్ని తొలగించారు సార్. తొలగించారు.
మీరేం న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
మాకు ఎప్పటి వరకు మాకు డ్యూటీ ఇవ్వాలి సార్. మాకు లోపలికి మమ్మల్ని పర్మిషన్ ఇవ్వాలి. మాకు మేము కష్టపడుకుంటేనే మేము పిల్లలకి భోజనం పెట్టుకునే స్థితి. లేదంటే మాత్రం మరి ఇది ఎంతవరకు వెళ్తుందో కూడా మేము చెప్పలేము సార్. అది.
మీరు చెప్పండి అమ్మా, ఎంతకాలంగా పనిచేస్తున్నారు? మిమ్మల్ని ఎందుకు తొలగించారు?
మేము ఈ రోజుకి మేము 10 సంవత్సరాలు పైబడి ఉన్నోళ్ళు ఉన్నామండి. మాకు డిసెంబరు మేము 18వ తేదీన ధర్నాలకు వెళ్ళాం. సీఈటీలో జాయిన్ అయిన తర్వాత అంతవరకు మాకు శాలరీ చాలా తక్కువగా ఉండేది. అరేంజ్మెంట్లు కూడా ఉండేవి. మేము సీఈటీలో జాయిన్ అయిన తర్వాత మాకు 10 సంవత్సరాలు దాటిన 10 సంవత్సరాల లోపలికి 16,000 శాలరీ, 10 సంవత్సరాలు బిలో దాటిన వాళ్ళకి 19,000 శాలరీ చేశారండి. శాలరీ చేసిన జీతాలు అందుకొని ఒక నెల జీతాలు అందుకున్నాం సార్. రెండో నెల వచ్చేటప్పటికి పని ఒత్తిడి ఎక్కువైపోయింది. ఆ 8 అవర్స్‌లో కూడా మేము ఎగ్జాంపుల్ చెప్పాలంటే 2 డబుల్ డ్యూటీలు చేయవలసింది సింగిల్ డ్యూటీలో చేయించేవారండి. ప్రతి ఒక్క సెక్షన్ కూడా అలాగే తయారైంది. అది మేము అడుగుదామనేసి అనుకునేటప్పటికి మేనేజ్మెంట్ వారు గేట్ దగ్గర ఇనిషియల్ ఆర్డర్ పెట్టుకున్నారు. అండ్ 500 అడుగుల వరకు మేము ఒక ఇద్దరు ముగ్గురు కూడా నించొని మాట్లాడలేని పరిస్థితి మాకు వచ్చింది. అలాగొచ్చింది కాబట్టి పని ఒత్తిడి ఎక్కువైపోయింది. మేము యూనియన్ పెద్ద మనుషులతో మాట్లాడదామని ఒక 1 అవర్ కొంచెం డైరీకి దూరంగా ఒక 200 అడుగుల్లో నించొని ఒక గ్రౌండ్ ఉంది అక్కడ వాటర్ ట్యాంకు. ఆ వాటర్ దగ్గర ఏ షిఫ్ట్లకి వెళ్ళవలసిన వాళ్ళు ఒక గంట నించొని మాట్లాడుకుందామని ఆగి మాట్లాడుకున్న తర్వాత సిఐటియు దగ్గర మేము మాట్లాడుకొని వెళ్ళేటప్పటికి మీరు మాకు డ్యూటీలకు వద్దని చెప్పేసి బయట పంపించారు. మమ్మల్ని ఎందుకు బయట పంపిస్తున్నారు మేము అడిగినా సరే మీరు మాకు వద్దు, మేము వేరే వాళ్ళు తెప్పించుకొని పని చేయించుకుంటున్నాం అని చెప్పారు. ఏ విధంగా మేము ఏ తప్పు చేసా మీరు ఆపారు అనేసి మేము అడిగితే మీరు మాకొద్దు, మీరు సిఐటియులో ఉన్నారు, మీరు మాకొద్దు అని చెప్పారండి. ఇప్పుడు మాకు జరగవలసిన న్యాయం ఒకటేనండి. మాకు మీ రాజకీయం తరపున మేము కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు వెళ్ళామండి. ఎందుకు తీశారని రీజన్ ప్రతి ఒక్క పెద్ద మనిషిని కూడా మేము అడిగామండి, కాదు చెప్పట్లేదు. ఈ లైవ్ మీడియా మీద నేను పవన్ కళ్యాణ్ అని ఒకటి అడగాలనుకుంటున్నాను. అన్న, మీరు ఎంతోమందికి ఎన్నో చేశారు, ఇప్పుడు మీరు మాకు ఏటి న్యాయం చేస్తారు? మమ్మల్ని లోనకి తీసుకెళ్తారా లేదా మేము చేసిన తప్పు ఏంటి అని ఒక కాగితం రూపాయినా మాకు చూపించమని అడుగుతున్నామండి. అన్న, నువ్వు సినిమా రిలీజ్ కోసమే నువ్వు అంత పోకలాడి ఇది చేస్తున్నావు కదా, మాకు కడుపులు మండుతున్నాయన్న, ఆకలితో ఉన్నామన్నా, ఇందులో ఒంటరి మహిళలు ఉన్నాం, వికలాంగులు ఉన్నారు, భర్తలు చనిపోయిన ఉన్నారు, హార్ట్ పేషెంట్లు ఉన్నారన్న, మీరు ఎంత వేరంగా స్పందిస్తే మాకు కడుపుకి తిండి పెట్టిన వాళ్ళు అవుతారని ఈ మీడియా తరపున అడుగుతున్నాను. ఈ 24 గంటలు నిరాహార దీక్షలో మీరు మాకు న్యాయం చేస్తారని నమ్ముతున్నాము. మీరు ఏ విధంగా ఎవరిని పంపిస్తారో మాకు తెలియదు. మమ్మల్ని రేపు బీ షిఫ్ట్లు తీసుకోవాలని మీరు ఏ విధంగా మాట్లాడినా మమ్మల్ని డ్యూటీలు తీసుకోవాలి, లేదంటే ఏ రీజన్ మీద మమ్మల్ని తీసారు అనేది మాకు రీజన్ చూపించండి. లేదంటారా ఈ నిరాహార దీక్ష ఇంకా కంటిన్యూ అవుతుంది, లేదంటే మా ప్రాణత్యాగం చేయడానికి మేము రెడీ.
ఏదైతే మహిళలంతా కూడా డిమాండ్ చేస్తున్నారో తమని విధుల్లోకి తీసుకురా. అమ్మ చెప్పండి, మీరు ఎంతకాలంగా పనిచేస్తున్నారు?
10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
10 సంవత్సరాలు. ఏం పని చేస్తుంటారు మీరు డైరీలో?
సార్ మేము చేసే దాంట్లో అయితే పన్నీరు తయారీ దగ్గర ఉంటాం. అలాగే ప్యాకింగ్‌ల దగ్గర ఉంటాం. అలాగే పెరుగు ప్యాకింగ్‌ల దగ్గర కూడా ఉంటాం సార్. ఎంత హార్డ్ వర్క్ అయినా సరే, ఎంత వేడిలో చేసినా సరే సార్, మాకంటూ వాల్యూ లేకుండా పోయింది సార్ ఈ రోజునైతే. పిల్లల్ని ఎలా పోషించుకోవాలి? భర్త చనిపోయి ఉన్నాం. పిల్లల్ని ఎలా పోషించుకోవాలి? వాళ్ళ చదువులేంటి? ఉండడానికి ఇల్లు లేనోళ్ళు చాలామంది ఉన్నారు. అద్దెలు కట్టుకోవాలి.
ఇంతకన్నా నేనైతే మాట్లాడలేను సార్. చాలా
అంటే మీకు చెప్పారా తీసేస్తున్నప్పుడు ఎందుకు తీసారని అడిగారు?
నాకైతే చెప్పలేదు సార్. మాకైతే చెప్పలేదు.
అడిగారా మీరు ఎందుకు తీస్తారని?
అడిగాం కానీ మాకేం సమాధానం చెప్పట్లేదు సార్. కనీసం గేటు దగ్గరికి కూడా రానివ్వట్లేదు సార్. అంతా ఇబ్బంది పెట్టేశారు మాకు ప్రతిదానికి. ఏదైనా ధర్నా చేద్దామన్నా మాకు దేనికి కూడా చాయిస్ లేకుండా చేసేసారు సార్. మేము ఇంకెవరు చెప్పుకోగలం సార్? ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడదామన్నా సరే ప్రతీది కూడా వీడియో రూపంలో, ఫోటోల రూపంలో తీసేసుకొని వాళ్ళకి హెరాస్మెంట్ చేస్తున్నారు సార్. ఇంతకన్నా మేము చెప్పలేదు సార్.
మరి ఇప్పుడు ఈ వచ్చిన ఆదాయంతోనే మీ కుటుంబం పోషిస్తున్నారమ్మా?
అవును సార్. వచ్చిన ఆదాయంతో మేము పోషించుకోవాలి సార్. కనీసం ఇప్పుడు రేషన్ ఇడిపించుకుని ఆ కోటా బియ్యం తినాల్సిన పరిస్థితి కూడా వచ్చింది సార్ ప్రతి ఒక్కరికి కూడా.
చెప్పండి అమ్మా, ఎంతకాలంగా పనిచేస్తారు?
10 సంవత్సరాల నుంచి.
10 సంవత్సరాలు. ఎప్పుడు తొలగించారు మిమ్మల్ని? ఎంతమంది తొలగించారు?
305 మందిని తొలగించారండి. మేమైతే చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఇప్పుడు 2 నెలల నుంచి మాకు ఇంటి అద్దెలు కానీ అన్నిటికీ ఇబ్బంది, డ్వాక్రాలు కట్టుకోవడానికి కానీ ఈ డ్యూటీ తీసేశారు కానండి, మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మా అబ్బాయి అయితే వికలాంగండి, ఇప్పుడే వచ్చాడండి, ఇప్పుడే పంపిస్తాండి. ఆ అబ్బాయికి రోజు ట్యాబ్లెట్లు, రోజు 10 ట్యాబ్లెట్లు వేయాలండి. ఈ మా జీతం వల్లే ఆ అబ్బాయిని పెంచుకుంటున్నాం. ఆ అబ్బాయి కూడా ఆ జీతం కష్టపడితేనే ఆ ట్యాబ్లెట్లు వేసుకోగలుగుతాడండి. ఇంకా మొన్న చూపించడానికి డబ్బులు లేక నేను కేజీహెచ్లో జాయిన్ చేశానండి. వారం రోజులు కేజీహెచ్లో కూడా ఉండిపోయాము మేము.
సో మీకు ఇప్పుడు ఏం కావాలి? మీరు ఏం న్యాయం కోరుకుంటున్నారు?
మాకు డ్యూటీలు ఇప్పించాలండి. మళ్ళీ మా పని మా ఇంట్లో పని చేసినట్టు మేము డైరీలో చేసేవాళ్ళం. మళ్ళీ మా డ్యూటీలు మాకు ఇప్పిస్తే మాకు అదే చాలండి.
కన్న తల్లిలా తమ డైరీకి వచ్చి తాము దాదాపు 10 ఏళ్ళ నుంచి ఇదే డైరీలో పనిచేసామని, కరోనా వంటి కష్టకాలంలో కూడా ఎవరికి అనుమతి లేకపోయినా తాము నడుచుకుంటూ డైరీకి వచ్చి, ఎందుకంటే ఎసెన్షియల్ సర్వీస్గా ఉన్న డైరీలో అప్పట్లో పనిచేసిన పరిస్థితి ఉందని. ఒక్కొక్కరిది ఒక్కో గాథ. ఎందుకంటే వీళ్ళు భర్త చనిపోయిన వాళ్ళు, ఒంటరి మహిళలు, వీళ్ళంతా కూడా ఈ ధర్నాలో పాల్గొన్నారు. వీళ్ళంతా కూడా ఏదైతే డైరీలో వచ్చే వేతనంతోనే తాము జీవితాంతం జీవనం గడుపుతున్నామని, తక్షణమే ప్రభుత్వ అధికారులు కూడా దీనిపై జోక్యం చేసుకొని తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.